లైన్ చూసావా?
రీసెంట్గా ప్రధానమంత్రి మోదీ గారు మన దేశంలో సౌరశక్తి వినియోగాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనను అధికారికంగా ప్రకటించారు. ఈ పథకం ద్వారా కోటి ఇళ్లకు నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటును అందిస్తామని తెలిపారు. ప్రజల మీద ఎటువంటి ఆర్థిక భారం పడకుండా రాయితీలు, బ్యాంక్ రుణాల నుండి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో అమౌంట్ డిపాజిట్ అయ్యేంత వరకు కేంద్రమే తగు చర్యలు తీసుకుంటుందని ప్రధాని మోదీ గారు తెలిపారు. ఈ పథకానికి సంబంధించిన వారందరినీ ఒక సెంట్రల్ ఆన్లైన్ పోర్టల్తో లింక్ చేస్తామని కూడా చెప్పారు. అయితే ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ద్వారా ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ పొందడమే కాకుండా ఆదాయాన్ని సమకూర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సూర్యఘర్ స్కీమ్ ద్వారా లబ్ధిదారులు తమ ఇంటి పైకప్పుపై solar panel ఏర్పాటు చేసి వాటి ద్వారా విద్యుత్ని జనరేట్ చేసి మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ని పొందుతూనే మిగిలిన విద్యుత్ని డిస్కామ్లకి అమ్ముకునే అవకాశం కల్పించనున్నారు. మన రాష్ట్రంలో మూడు వందల యూనిట్ల లోపు కరెంటు